నంద్యాల ఆళ్లగడ్డల ప్రాంతంలో మీరు చేసిన అరాచకాలు అన్నీ కూడా బయట పెడతాను. ఎంతమంది మహిళలతో జీవితాలతో ఆడుకున్నారు. నువ్వు మీ అన్న రెడీగా ఉండండి, ఎంక్వైరీ మీద ఎంక్వైరీ పెడతాయి. రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత రేపు పొద్దున మీకు ఇదే పని ఉంటుంది. మర్యాద కావాలా మర్యాద కావాలంటున్నావు కదా, డెఫినెట్గా మర్యాద ఇస్తా తమ్ముడు నీకు. నీకు ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువే ఇస్తాను మర్యాద. ఒక మహిళతో నీకు ఎట్లా మాట్లాడాలో తెలీదు. నీ నీ కూతురు వయసు దాన్ని అక్రమంగా నా మీద కేసులు పెట్టి నువ్వు నన్ను జైలుకు పంపించినాను, కానీ అయినా నీకు నేను మర్యాద ఇవ్వాలా? నా తండ్రి నా తండ్రి మీద తప్పుడు కేసులు పెట్టి నా తండ్రిని జైలుకు పంపించాలని ప్రయత్నం చేసినారు, అయినా కూడా నీకు నేను మర్యాద ఇవ్వాలా? కొంతమంది జీవితాలతో ఆడుకున్నారు, నేను మీకు మర్యాద ఇవ్వాలా? ఇస్తా తమ్ముడు, డెఫినెట్గా ఇస్తా తమ్ముడు నీకు నేను. రెడీగా ఉండు. భూమా నాగిరెడ్డిని చివరి వరకు నీకు గుర్తు చేసేలాగా నేను రాజకీయం చేస్తా తమ్ముడు. ఈరోజు ఇక్కడ ఇంకొక మహిళ బాధితురాలు. నేను ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడను, నీ మీలాగా గాల్లో మాట్లాడేదాన్ని కాదు. ఆధారాలు ఉండి ఆధారాలు సేకరించి ఓపిగ్గా అన్ని తెలుసుకొని వాస్తవాలు మాట్లాడతాను. ఇప్పుడు ఈ అమ్మాయి మాట్లాడుతుంది, తర్వాత ఈ ఎంక్వైరీ గురించి నేను కూడా చేస్తాను. ఈ కేసు మాత్రము మీ వెంచర్లో జరిగిన కేసు ఆ మహిళకి ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టని ప్రసక్తే లేదు. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీరేదో వచ్చి పేపర్లు చూసుకొని నే చిన్న పిల్లల్లాగా నేను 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 పెట్టిన ప్రెస్ మీట్ ఎవడో ప్రింట్అవుట్ తీసి కాపీలు ఇచ్చి అది పిన్ టు పిన్ చదివి ఏమి నాయకులు, దానికి మీకు టైం ఉంది. ఆ అమ్మాయిని చూడడానికి పోవడానికి మాత్రం టైం లేదు. మళ్ళీ కొన్ని సంఘాలు కమిషన్ల కోసము కక్కుర్తిపడి ఇట్లాంటివి టేకప్ చేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద మాట్లాడతారా? సిగ్గుందా మీకేమన్నా? ఎస్సీ ఎస్టీ సంఘాల గురించి ఆ విధంగా మీరు నోరు జారుతారా? ఆ విధంగా మీరు మాట్లాడతారా? ఎవడన్నా కమిషన్ల గురించి చేసేది? ఈరోజు వాళ్ళ హక్కులు కాపాడుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోవడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారో అందరికీ తెలుసు. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ మీరు.
నా పేరు ముంతాజ్ బేగం. నేను ఇంటికి గడప గడపకి ఎమ్మెల్యే సార్ వచ్చింటే సీను, నా బాబు వాళ్ళందరి ఇంటికి వచ్చి ఆధార్ పింఛన్ కానీ రాపిస్తా అని నెంబర్ ఫోన్ నెంబర్ అన్నీ తీసుకుపోయి ఫోటో తీసుకొని నన్ను రోజు ఫోటో తీసుకొని రోజు వచ్చి పోతున్నాడు. ఇట్లా నీ పెళ్ళి చేసుకుంటా అది ఇది అని చెప్పారు గారు. వాళ్ళు వచ్చి ఇట్లా ఫోన్లు చేసి నాకు టార్చర్లు పెట్టినారు. ఆత్మకూరుకు వచ్చి టార్చర్లు పెట్టినారు. ఇట్లా రేపు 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 లెక్క చేసినారు వాళ్ళు. నాకు టార్చర్లు పెట్టినారు. ఆత్మకూరుకు వచ్చి నేను పింఛన్ కానీ మార్పిస్తా, ఇది సైన్ పెడతా, అది పెట్టిస్తా అని పిలిపించి అక్కడ నా ఆత్మకూరులో నా భంగం చేసినారు నాకు. మా అమ్మ లేదు సహాయంలో ఆడికి వచ్చి రాండి ఆత్మకూరుకి, ఆత్మకూరుకి రాండి, ఆడ మాట్లాడి సైన్ చేపిస్తా అన్నారు. చేపి
కేసు పెట్టిన
తీసుకోలేదు. ఎన్నిసార్లు పోయినా కానీ కేసు పెడితే తీసుకునేయడం లేదు, మీదే తప్పు ఉందని చెప్తున్నారు మేడం వాళ్ళు.
ఎవరు మనుషులు వాళ్ళు?
శిల్ప చక్రపాణి డ్రైవర్ డ్రైవర్ సీను
ఇట్లాంటి వాళ్ళకి మర్యాద ఇవ్వాలా? శిల్పా చక్రపాణి గారు అని పిలవాలంట. ఈ అమ్మాయిని రేప్ చేసి ఈ అమ్మాయి కేసు పెట్టడానికి పోతే ఈ అమ్మాయి తప్పని చెప్పి ఈ అమ్మాయిని బెదిరిస్తున్నారంట. ఏం బతుకులు మీవి? ఏం బతుకులు మీవి? ఎట్లాంటి వాళ్ళు మీ దగ్గర పనిచేస్తున్నారు? రేపు పొద్దున ఎవరైతే ఈ అమ్మాయి పేర్లు చెప్పిందో ఇట్లాంటి వాళ్ళందరినీ రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకొని పోతారు. తన్నుకుంటూ మహిళలందరినీ నిల్చోబెట్టి ఎవరైతే ఈ విధంగా చేసినారో వాళ్ళందరినీ రోడ్డు మీద పోలీసులతోనే తన్నిచ్చి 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 తీసుకుపోతారు. ఏం బతుకులు మీవి? సిగ్గులేదు. మళ్ళీ ప్రెస్ మీట్లు ప్రెస్ వాళ్ళు ముందుకు వచ్చి మాట్లాడతారా? మీ డ్రైవర్లు మీ అనుచరులు ఈ విధంగా చేసుకుంటూ పోతే గాడిదలు కాస్తున్నారా మీరు? మళ్ళీ ఏమీ ఎరగనట్టు దేశంలో ఏం జరిగినా మా మీదకే వస్తారని చెప్పి మాట్లాడతారా? మళ్ళీ నీకు మర్యాద ఇవ్వాలా నేను? ఆడపిల్లలని ఈ విధంగా చేసుకుంటూ వచ్చే వాళ్ళకి నీకు మర్యాద ఇవ్వాలా?
నా ఫోటో కూడా తీసుకొని అంత బ్లాక్ మెయిల్ చేస్తున్నారు మేడం వాళ్ళు.
మళ్ళీ పింఛన్ కోసం అని బండారు వచ్చి ఎమ్మెల్యే
మా బాబు సీను అందరూ
ఈమె భర్త చనిపోయినాడు.
వెనక నిలబడి పాపం.
భర్త చనిపోయారు.
భర్త చనిపోయి పెన్షన్ ఇప్పిస్తానని చెప్పి గడప గడప తిరుగుతూ వాళ్ళ అంచర్లు చేసేది ఇది. మీరు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు?
ఫోటో
దీనికా కొంపదీసి? ఎమ్మెల్యేలు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు?
బట్టలు ఫోటోలు.
ఆడపిల్లల ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు? వాళ్ళని ఇంకా ఎన్నికేసుకొస్తున్నారా? ఆడపిల్లలు తప్పని చెప్తున్నారా? ప్రతిపక్షంలో వస్తారు కదా, అదే మాట అప్పుడు చెప్పమని చెప్పు. ఇప్పుడు అధికారం పార్టీలో ఉన్నాడు కదా, ఇప్పుడు ఏమన్నా చెప్తాడు. సిబిఐ కేసు అవినాష్ రెడ్డిది ఏమైంది అందరు చూస్తారు కదా, ఆ ధైర్యంతోనే వీళ్ళందరూ మాట్లాడుతున్నారు.
ఒక ఒక మహిళలకి మీరు న్యాయం చేయలేని వాళ్ళు ఏమి రాజకీయాలు చేస్తారు, ఏమి ప్రభుత్వము, ఏం డిపార్ట్మెంటు, ఏం చేస్తున్నారో అని అర్థం కావట్లే. ఒక నంద్యాల ప్రాంతం మా మా ఈ నంద్యాల జిల్లాలోనే ఇంత పెద్ద స్థాయిలో కాల్ మనీ కేసులు వస్తున్నాయి. మొన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నాకు విపరీతమైన ఫోన్ కాల్స్, మమ్మల్ని ఈ విధంగా వాడుకున్నారు, మమ్మల్ని ఈ విధంగా వాడుకున్నారు. ఏంది ఇది? నంద్యాల ప్రాంతంలో మన మన జిల్లాలో ఇంత ఘోరంగా ఉంటుంది నేను ఎప్పుడు ఆడపిల్ల ఆడపిల్లల విషయంలో ఇంత చేస్తారని ఎవడు కూడా ఊహించలే. ఈరోజు ఈ అమ్మాయి నాకు ఇదయింది. ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ నేను ప్రెస్ మీట్ దగ్గర కూర్చోబెట్టట్లా, ఆధారాలు సేకరిస్తున్నాను, వాస్తవాలు కనుక్కుంటున్నాను, ఒకటికి వంద సార్లు ఎంక్వైరీ చేస్తున్నాం, ఆ తర్వాతనే మాట్లాడుతున్నాము. దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రమైన మానవత్వం ఇంకా మిగిలింటే, మీకు ఆడపిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రమైన మానవత్వం ఇంకా మిగిలింటే దయచేసి మీరు కేసులు పెట్టండి, జైలుకు పంపించండి. కానీ ఈ విధంగా ఈ విధంగా ఆడపిల్లల్ని దయచేసి మానభంగాలు చేసి రోడ్డు మీద చంపేస్తున్నారంటే ఇప్పుడు ఈ అమ్మాయి సంతోషపడాలా, నన్ను మానభంగం చేసి చంపలేదని చెప్పి బాధపడాలా? ఏంది వీళ్ళ పరిస్థితి ఏంది? నన్ను చంపలేదని సంతోషపడాలా, ఈ విధంగా ఇది తయారైందని బాధపడాలా? ఏంది ఆడపిల్లల బతుకులు ఈ రాష్ట్రంలో? ఆడపిల్లలు ఉండాలా, ఉరేసుకొని చావాలా, లేదా అది కూడా మీరే చేస్తారా? ఇంత దారుణంగా పెట్టుకునే సిచ్యువేషన్ ఏ ముఖం పెట్టుకుని ప్రెస్ ప్రెస్ వాళ్ళు ముందుకు వస్తున్నారు? ఏ ధైర్యంతో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తున్నారు, గన్మెన్లు ప్రొవైడ్ చేస్తున్నారు? ఇట్లాంటి వాళ్ళకి గన్మెన్లు ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వాల్సింది ఇలాంటి వాళ్ళకి, మాకు అవసరం లేదు. దయచేసి ఎస్పీ గారు ఎందుకు దీని మీద స్పందించట్లేదు? ప్రతిసారి ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ బాటిల్స్ పట్టుకున్నాం, ఇవి పట్టుకున్నాం, అవి పెట్టుకున్నాం, ఆ మెడల్స్ ఈ మెడల్స్, క్రికెట్ మ్యాచ్లు ఆడుతున్నారు కదా. ఎంతమంది ఈ విధంగా రైల్వే ట్రాక్ మీద పడి చనిపోతారు, ఎంతమంది ఇంకా ఉరేసుకొని చస్తారు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఈ నంద్యాల జిల్లాలో ఎటువంటి అరాచకాలు జరిగినా, ఎటువంటి అన్యాయాలు జరిగినా ప్రశ్నించడానికి ఎటువంటి ఆ పోస్ట్ అవసరం లేదు, ఏ వకాలత్ అవసరం లేదు.
ఏం సీజనల్ పొలిటీషియన్సా మేము? సీజనల్ పొలిటీషియన్సా మేము? ఎవడు సీజనల్ ఎవడు సీరియస్ పొలిటీషియనో ప్రజలకి తెలుసు. మీరు ప్రెస్ మీట్లు ఈసారి పెట్టి ఇష్టం వచ్చినట్టు అడ్డంగా మాట్లాడితే పోలీస్ డిపార్ట్మెంట్ నాకు సర్టిఫికేట్ ఇచ్చింది, ఎవడిచ్చాడు సర్టిఫికేట్ చూపెట్టమను, రేపు పొద్దున వాళ్ళే సస్పెండ్ అవుతారు. ఇష్టం వచ్చినట్టు ఆడపిల్లల మీదకి వస్తున్నారు, ఒక్కడు పట్టించుకున్నాడు లేడు. అసలు ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? ఎస్పీ గారు ఇన్ని ఇన్ని ఇంతమంది మహిళలకి మీరు ధైర్యం చెప్పలేకపోతున్నారు. ఇన్ని ఇన్ని కేసులా? ఆ నంద్యాలలో జరిగినంత క్రైమ్ ఎక్కడైనా జరుగుతుందా? ఎంత క్రైమ్! మీ పోలీస్ డిపార్ట్మెంట్ని టార్గెట్ చేస్తారు, మీడియా మీడియా వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఆత్మకూరులో మీడియా మిత్రులను కొట్టలేదా వైసీపీ నాయకులు? ధర్నా చేయలేదా వైసీపీ నాయకులు? పోలీస్ డిపార్ట్మెంట్ కేసు పెట్టమంటే ఎన్ని రోజుల తర్వాత కేసు పెట్టానండి? మీడియా మిత్రుల మీద కేసులు పెట్టలేదా? ఏమి అరాచకాలు, ఏమి అరాచకాలు! డెఫినెట్గా రేపు పొద్దున దీని అన్నిటికీ సమాధానం మీరు చెప్పకపోయినా మీరు చెప్పిస్తాం మేము. సో మీ పర్మిషన్ ఎవరు అడగట్లే తమ్ముడు చక్రపాణి, నీ పర్మిషన్ ఎవడు అడగట్లే. రేపు పొద్దున నీకు ఉంటుందా చూసుకో ఫస్ట్ నువ్వు.